Welcome to my channel. మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వ పెన్షనర్లకు ఒక తీపి కబురు అయితే అనుకోవచ్చండి. ఇది కనుక అమలైనట్లయితే పెన్షనర్లకు ఒక పండగ అని చెప్పుకోవచ్చు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పెన్షనర్లకు గుడ్ న్యూస్ అండి. ఇది కనుక అమలైతే పండగే. ఈ రోజుకి కూడా పరిష్కారం కానీ 69 సంవత్సరాలు పూర్తయి 70 సంవత్సరం వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ఈ యొక్క AQP additional quantum of pension ఇవ్వాలని అయితే సమస్య ఉంది. ఇక గతంలో ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్లకు హైకోర్టు అనుకూలంగా తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. అలాగే సుప్రీంకోర్టు కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కు అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చారండి. ఈ మధ్య కాలంలో మధ్యప్రదేశ్లో కూడా హైకోర్టు అనుకూలంగానే తీర్పు ఇచ్చినట్టుగా ఒక పోస్ట్ అయితే రావటం జరిగింది. మొత్తానికి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి రిటైర్డ్ తహసీల్దార్ గారు అయితే 69 సంవత్సరాల నుండి 70వ సంవత్సరం మొదటి రోజు నుంచి కూడా తమకి అదనపు పెన్షన్ ఇవ్వాలని హైకోర్టులో అయితే కేసు వేయటం, అనుకూలంగా తీర్పును పొందటం జరిగింది. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైందండి. ఈ తీర్పును మిగిలినటువంటి అర్హత గల పెన్షనర్లకు ఎవరికి కూడా అమలు చేయడంలో రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు ఫాలోఅప్ చేయలేదు. కోర్టుకు వెళ్ళటానికి కూడా సిద్ధపడలేదు. ఈ కారణం చేతే అర్హత ఉండి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం పెన్షన్ అయితే పెన్షనర్లు కోల్పోతున్నారు. ఇక ఈ తీర్పు రావడానికి ముఖ్య ఆధారం కేంద్ర పెన్షనర్ యొక్క గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు అండి. అనుకూలంగా తీర్పు అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి ఇక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి 70 సంవత్సరాల నుండి 80వ సంవత్సరం, 79 సంవత్సరాల నుండి 80వ సంవత్సరం మొదటి రోజు నుంచి కూడా ఈ ఏక్యూపీ మంజూరు చేయాలని గౌహతి హైకోర్టులో అయితే కేసు వేశారు. వాదనలు విన్న హైకోర్టు కూడా వారికి పిటిషనర్కి అనుకూలంగానే తీర్పు ఇవ్వటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో కూడా స్పెషల్ లీవ్ పిటిషన్ వేయటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా పిటిషనర్కి అనుకూలంగా అయితే తీర్పిస్తూ కేసును డిస్మిస్ చేసిందండి. ఇక దీనిపై శివగోపాల్ గారు ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల సెక్రటరీ గారికి, పెన్షనర్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు న్యూఢిల్లీ వారికి లేఖ కూడా రాశారు. గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను మానవతా దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు 80, 85, 90 వారికి అమలు చేయవలసిందిగా పత్రాన్ని అయితే ఇవ్వటం జరిగింది. దీనిపై సానుకూల నిర్ణయం వస్తుందని అయితే ఆశిస్తున్నారు. నేటికి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోలేదు. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వ అర్హత గల పెన్షన్ల ఆందోళన అయితే చెందుతున్నారండి. ఎందుకంటే చాలామందికి 70, 75, 80 సంవత్సరాలు వస్తున్నాయి, కానీ ఈ తీర్పు ఇంకా అమలు జరగలేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా పెన్షన్ల సంఘాలు చొరవ చూపి అధికారుల దృష్టికి, అదేవిధంగా మంత్రుల దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించవలసిందిగా అయితే కోరుతున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళటానికి కూడా ఆలోచన చేయవలసిందిగా పెన్షన్లు అయితే కోరుకుంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారు కూడా తీర్పు ఇచ్చి సుమారుగా 4 సంవత్సరాలు అయితే అవుతుందండి. 4 సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా మన సంఘాల స్పందన అయితే కరువైపోయింది. నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి టీడీపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ సమస్యకు సంబంధించి వారి దృష్టికి వెళ్ళి పెన్షన్లకు లబ్ధి చేకూరవలసిందిగా పెన్షన్లందరూ కూడా కోరుకుంటున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి పెన్షన్ల సంఘాలు జేఏసీ కార్యాచరణలో ముందుకు వెళ్తారని అయితే ఆశిద్దాం. Thank you for watching.